ఆగస్టు 9వ తేదీన మనకు రాఖీ పౌర్ణమి రాబోతుంది. ఇది మనకేంటంటే కనుక శనివారంతో కూడి వస్తుంది. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదా. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా వేప చెట్టు కనబడితే ఇలా చెయ్యండి. గంటలోనే మీరు కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీ దరిద్రం అంతా కూడా పోతుందన్నమాట. రాఖీ పౌర్ణమి అంటే గనక సోదరి సోదరులు అంటే జరుపుకునే పండుగ అని చెప్పొచ్చు. అన్నదమ్ములకు రాఖీలు కట్టుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక వారి యొక్క ఆశీస్సులు తీసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే రక్షాబంధనం అంటే ఇలా పరమ పవిత్రంగా జరుపుకుంటాం కదండి. ఈ రోజు మనకు పౌర్ణమి కూడా ఉంటుంది, అంటే రాఖీ పౌర్ణమి కదా. ఈ రోజున మీరు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇలా చేసుకుంటే మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. రాఖీ పౌర్ణమి రోజున ఎవరైతే ఈ విధంగా పరిహారం చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేస్తుంది. అలానే కాకుండా మనకు శనివారంతో కూడి వస్తుంది కాబట్టి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మీ జీవితం మారిపోతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. దరిద్రం పోగొట్టుకోవటానికి ఈ పౌర్ణమి మీకు అనుకూలిస్తుందన్నమాట. అంటే ఈ పరిహారం మీరు గుర్తుపెట్టుకోండి, సాయంత్రం పూట చెయ్యండి, లేకపోతే 2 గంటల సమయం ఉంటుంది కదా, ఆ సమయంలోనైనా సరే చెయ్యండి. అలా చేసుకోవటం వల్ల అయితే మీకు ఇంకా మంచి జరగటంతో పాటు అద్భుతాలను అయితే చూడగలుగుతారనమాట. ముఖ్యంగా పౌర్ణమి రోజు ఏం చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రాఖీ పౌర్ణమి అండి. ఈ రోజున మనము మన అన్నలకు కానీ తమ్ముళ్ళకు కానీ మనం రాఖీ కడతాం కదా. కట్టేటప్పుడు గుర్తుపెట్టుకోండి, పసుపు రంగు దుస్తువులు ధరించండి. అదృష్టం అండి, అలా ధరిస్తే ఐశ్వర్యం కూడా లభిస్తుంది కాబట్టి పసుపు రంగు దుస్తువులు ధరించండి. అలా ధరించి కనుక మీరు రాఖీ కట్టుకుంటే మీ జన్మ ధన్యమైపోతుంది, జన్మ జన్మల ఇబ్బందులన్నీ కూడా పోతాయని చెప్పొచ్చు. పసుపు రంగు దుస్తువులు ధరించి రాఖీ కట్టిన వారికైతే ఏంటంటే కష్టాలు తొలగిపోతాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శనివారం కలిసి వచ్చింది కాబట్టి పసుపు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఆ తర్వాత ఎరుపు కూడా ధరించవచ్చు, కానీ పసుపుకు చాలా ప్రాధాన్యత ఇవ్వండి. ఇక అనంతరం ఏంటంటే కనుక రాఖీ అంటే 12 నుండి 1 వరకు కట్టకండి, దాని సమయం తర్వాత కట్టుకోండి. అంటే 12 లోపు కట్టుకోండి, లేదంటే 1 దాటిపోయిన తర్వాత కట్టండి. కానీ 12 నుంచి 1 గంట మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయంలో మాత్రం కట్టకండి. ఇక ఆ తర్వాత రాఖీ కట్టేటప్పుడు మనం ఒకటి గుర్తు పెట్టుకోవాలండి. మనం ఎప్పుడు కూడా రాఖీ కట్టేటప్పుడు ఏంటంటే కనుక మనసులో మన అన్న గురించి కావచ్చు, మన తమ్ముడి గురించి కావచ్చు, ఆడపిల్ల దీవెన ఉంటుందని మన పెద్దవారు చెప్తారు కాబట్టి వాళ్ళు బాగుండాలని వాళ్ళ బావ కోరుకుని మనం ఏంటంటే కనుక రాఖీ కడితే మంచి జరుగుతుందని శాస్త్రాల్లో ఉంది, అది కూడా పురాణ శాస్త్రాల్లో. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక పౌర్ణమి కదండి. పౌర్ణమి రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించడం జరుగుతుంది. అలానే మనకేంటంటే శ్రావణ శనివారం కూడా ఉంది కాబట్టి వెంకటేశ్వర స్వామిని కూడా పూజించవచ్చు, లేదంటే లక్ష్మీనారాయణను కూడా ఈరోజు పూజించుకోవచ్చు. ఇంట్లో పిండి దీపం చేసుకోవచ్చు. అలానే కాకుండా ఇలా మనం ఏంటంటే కనుక పిండి దీపం పెడితే మనము ఈ పౌర్ణమి తిథి రోజున గుర్తు పెట్టుకోండి, మీకు ఒక మెరికల్ జరుగుతుంది, మ్యాజిక్ లాగా ఈ దీపం పనిచేస్తుంది. అలానే మీకు సొంతింటి కల తీరాలనుకునేవారు, సొంతిల్లు కట్టుకోవాలనుకునేవారు, సొంతింట్లోకి వెళ్ళాలనుకునేవారు ఈ పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా అండి 7 పిండి దీపాలు కానీ 2 పిండి దీపాలను కానీ వెలిగించండి. ఆ పిండి దీపాలు ఏంటంటే కనుక చక్కగండి గోవింద నామాలను కనుక వేసి వెలిగించుకుంటే మీరు ఏ కోరిక కోరుకుంటే అది జరుగుతుంది. ముఖ్యంగా గృహలాభం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట.
దీంట్లో ఇంకా ఎలాంటి సందేహం లేదు, డౌట్ లేదు, ఇంకా తిరుగుండదనమాట. కాబట్టి ఇది ప్రయత్నించండి. ఆ తర్వాత ఇంట్లో అంటే వెంకటేశ్వర స్వామిని అలానే కాకుండా లక్ష్మీనారాయణ పటం ఉంటుంది కదా, దాన్ని చక్కగా ఏంటంటే కనుక పూజించుకోండి. కొంతమంది ఇళ్లలో లక్ష్మీదేవి పటం సపరేట్గా ఉంటుంది, వెంకటేశ్వర స్వామి పటం సపరేట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక వెంకటేశ్వర స్వామి పటానికి ఏంటంటే కనుక తులసిమాల అలానే కాకుండా పుష్పాలతో అలంకరణ చేసుకోండి. లక్ష్మీదేవిని కూడా పుష్పాలతో ఇలా అలంకరణ చేసుకోండి. ఆ తర్వాత ఇంట్లో ఇలా పిండి దీపం చేసుకోండి. పిండి దీపం పెట్టకపోతే నార్మల్ దీపం పెట్టుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి మీరు ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక నైవేద్యం చేయండి. పాలతో చేసిన నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిదండి. పాలతో చేసిన పాయసం కానీ పాలతో చేసుకునే ఏదైనా నైవేద్యాలు ఏ ఉన్నా పర్వాలేదు. మీ నైవేద్యం చేయలేమండి అంటే కనుక ఒక గ్లాస్ పాలు అలానే కాకుండా చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా పెడితే ఏంటంటే కనుక మంచి ఫలితాలను చూడగలుగుతారు. అలానే కాకుండా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో మాత్రం ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకోండి. అలాగే వచ్చేసి ఇల్లంతా కూడా ధూపం వేసేసుకోండి. ఇంకా అద్భుతం చూడగలుగుతారు. ఆ తర్వాత వచ్చేసి వేప చెట్టు. వేప చెట్టు గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. వేప చెట్టు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తిని కలిగి ఉంటుంది, దైవానుగ్రహాన్ని కలిగి ఉంటుంది. దేవతా రూపంగా భావిస్తారు, అంటే దైవ రూపంగా భావిస్తారు. వేప చెట్టు ఏంటంటే గనకనండి చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. వేప చెట్టు దగ్గర గ్రామ దేవతలు, కుల దేవతలు అలానే కాకుండా కొన్ని గుళ్ళు కూడా ఉంటూ ఉంటాయి. వేప చెట్టుకు హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. వేప చెట్టు చేసే మహిమ అంతా ఇంత కాదండి. ఒక మెరికల్ని అంటే జరిగేలాగా చేస్తుంది. వేప చెట్టు ఒక మ్యాజిక్ని అంటే సృష్టిస్తుందండి. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీరు చూసుకోండి, ఎంతలా ఆశ్చర్యపోతారంటే కనుక అసలు షాక్ అయిపోతారండి. వేప చెట్టు దగ్గర నిజంగా మేము పరిహారం చేసుకుంటే మాకు అద్భుతం జరిగిందండి అంటారు. అంత చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు దరిద్ర బాధలతో ఇబ్బంది పడుతున్నారు, ఎంత చేసుకున్నా కానీ కలిసి రావటం లేదు, చాలా బాధలున్నాయి, ఇబ్బందులు ఉన్నాయనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు పౌర్ణమి రోజునండి దరిద్రం పోగొట్టుకోవడానికి పౌర్ణమి మీకు అనుకూలిస్తుంది. అలానే కాకుండా మీరు కుబేరులాగా మారిపోతారు. కుబేరులాగా ఎలా మారుతారంటే కనుక ముందుగా వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి వేప చెట్టుని తాకండి. అరిచేతులతో వేప చెట్టుని తాకితే ధన ద్వారాలు తెచ్చుకుని మీరు కుబేరులు అవుతారు. అంటే వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మీకు మంచి చేకూరుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. వేప చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక నిమ్మ పండుని తీసుకోండి. చిన్న సైజులో పండిన నిమ్మకాయని తీసుకుని వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఆ వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఈ నిమ్మకాయని మీకుండే దరిద్ర బాధల గురించి చెప్పుకుని ఆ నిమ్మకాయని పెట్టి ఎడమకాలి మడమతో తొక్కి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా కనుక ఈ పౌర్ణమి రోజున ఎవరైతే చేస్తారో వాళ్లకు గంటలోనే వాళ్ళ దరిద్రం అంతా కూడా అక్కడికక్కడ పోతుందన్నమాట. వారికి చక్కటి అంటే దైవానుగ్రహం లభిస్తుంది. వాళ్ళ జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు, కష్టాలు, దరిద్ర బాధలు ఇవన్నీ కూడా పోయి వారికి అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. దేవతా వృక్షం కాబట్టి దైవానుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా వేప చెట్టు దగ్గర మాత్రం ఈ విధంగా చేసేసుకోండి. చేసేసుకుని ఫలితం పొందండి. మీకుండే ఇబ్బందితో పాటు దరిద్రాలను పోగొట్టుకోండి. కొన్ని రకాల కష్టాలను, నష్టాలను కూడా తొలగించుకోండి. ఈ పరిహారం అండి. ఇంకా అలానే కాకుండా పౌర్ణమి రోజున ఏంటంటే కనుకనండి తెల్ల జిల్లేడు చెట్టు ఉంటుంది కదా, తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర ఈ యొక్క పరిహారం ఇప్పుడు చెబుతున్నాం కదా, అది చేసేసుకోండి.
ఈ రోజున
మీ సుడి తిరిగిపోయి ధనం నాలుగు వైపుల నుంచి కూడా ప్రవాహంలాగా వచ్చి పడుతుందన్నమాట. తెల్ల జిల్లేడు వేరుకి అతీత శక్తి ఉంటుంది. తెల్ల జిల్లేడు అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి. మీ సుడి తిరిగిపోయి నాలుగు వైపుల నుంచి డబ్బు రావడంతో పాటు దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ప్రకృతి ప్రసాదించిన మొక్కల్లో అత్యంత శక్తివంతమైన మొక్క తెల్ల జిల్లేడు మొక్క అని చెప్పొచ్చు. తెల్ల జిల్లేడు మొక్క ఏంటంటే కనుక పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం జిల్లేడు చెట్టు దగ్గర కనుక చేసుకున్నట్టయితే మీ సుడి తిరిగిపోతుంది. అలానే ఏంటంటే కనుకనండి నీటిని తీసుకోండి, లేదంటే ఒక బాటిల్ నీళ్ళైనా సరే తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక తెల్ల జిల్లేడు చెట్టు నార్మల్గా మన పల్లెల్లో ఎక్కడైనా కనిపిస్తూనే ఉంటుంది కదా. అంటే జిల్లేడు చెట్టు ఉండే దగ్గరికి వెళ్ళండి. తెల్ల జిల్లేడు నార్మల్గా ఏంటంటే కనుక ఇలా జిల్లేడులో రెండు రకాలు ఉంటూ ఉంటాయి. తెల్ల జిల్లేడు కూడా ఉంటూ ఉంటుంది కదా. తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు తీసుకెళ్ళిన నీటిని సమర్పించి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే పచ్చని వృక్షం కదండి, దేని మీద చేతి వేసేటప్పుడైనా సరే సంకల్పం చెప్పుకుంటేనే అది మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఒకవేళ చెప్పకుంటే దానివల్ల మనకు ప్రయోజనం అనేది కలగదనమాట. అందుకే ఇలా సంకల్పం చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు ఈ తెల్ల జిల్లేడు నీటిని సమర్పించారు కదా, అది కొంచెం నాని ఉంటుంది అక్కడ భూమి అనేది. అలా నాని ఉన్న భూమి దగ్గర ఏంటంటే కనుక కొంచెం గోతిని తవ్వండి. తవ్విన తర్వాత ఒక 2 వేలు తీసుకోండి. సన్నవైనా పర్వాలేదు, కొంచెం లావైనా పర్వాలేదు. అలాని చెట్టుని మాత్రం పీకకండి. పీకితే మాత్రం ఏంటంటే కనుక భూదేవి అంటే శపిస్తుంది. పచ్చని వృక్షం కాబట్టి ఏంటంటే కనుక శాపం ఖచ్చితంగా తాకుతుందండి. పాపంగా మారేసి మనని ఇబ్బంది పెడుతుందన్నమాట. వృక్షాన్ని ఎప్పుడు కూడా పాడు చేయొద్దు. అంటే వృక్షం కూడా ఒక అంటే దైవానుగ్రహాన్ని తీసుకొని ఉంటుందన్నమాట. ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది అందులో ఉంటుంది. ముఖ్యంగా దేవుడు ప్రసాదించిన పిచ్చి మొక్కల్లో కూడా అద్భుత శక్తి అనేది ఉంటుంది. మనం ఏంటంటే పిచ్చి మొక్కలు వీటి వల్ల ఏం ప్రయోజనం ఉండదు, వీటి వల్ల మనకేం లాభం అనుకుంటాం. కానీ అలాంటి మొక్కలే ఏంటంటే గనక మన ఆరోగ్యాన్ని కాపాడతాయి, మనకు ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి, ధనాన్ని మనకి ఇస్తాయి అన్నమాట. ఈ తెల్ల జిల్లేడు చెట్టు వేరు గురించి ఎంత ప్రస్తావన ఉందంటే గనక శాస్త్రంలో మీరు నమ్మలేరనమాట, అంత ప్రస్తావన ఉందన్నమాట. కాబట్టి ఇలా మీరేం చేయండి అంటే కనుక ఆ వేరుని తీసుకొచ్చుకోండి. అంటే మీరు తెంపిన తర్వాత నేల మీద పెడితే దాని పవర్ దిగిపోతుంది. అందుకే మీరేం చేయండి అంటే ఒక తెల్ల జిల్లేడు ఆకునైనా సరే తీసుకోండి, లేదంటే మీతో పాటు తమలపాకునైనా సరే తీసుకెళ్ళండి. అక్కడ నార్మల్గా రావి చెట్లు అవి ఉంటే ఆకైనా సరే తీసుకొని ఆకు మీద పెట్టండి. వేరుని కింద పెడితే దాని పవర్ దిగిపోతుంది. కొంచెం మట్టిని దులపండి. దులిపిన తర్వాత ఆ వేరు ఏంటంటేనండి శుభ్రం చేసుకోండి. ఒకవేళ అక్కడే నీళ్ళు ఉంటే, లేవండి అంటే కనుక ఆకు మీద పెట్టేసి డైరెక్ట్గా ఇంటికి తెచ్చుకొని కొంచెం క్లీన్ చేసుకోండి. పసుపు నీళ్ళు చల్లండి. పసుపు నీళ్ళు చల్లితే అవి ఇంకా పవిత్రంగా మారతాయి. అలా మారిన ఈ యొక్క అంటే జిల్లెడు చెట్టు వేరుంటుంది కదా, దీన్ని ఏంటంటే కనుక మనము పసుపు, కుంకుమ, అక్షంతలు, కొంచెం కర్పూరం పొడితో పూజించుకోవాలి. అది ఇంకా పవిత్రతను కలిగి ఉంటుంది. చాలా చాలా పవర్ఫుల్ కలిగిన మొక్క అన్నమాట. అంటే మొక్క కాదు, వేరు చాలా పవర్ని కలిగి ఉంటుందండి. ఎంత పవర్ని కలిగి ఉంటుందంటే కనుక మన అదృష్టాన్ని మారుస్తుంది. ఎందుకండి ఈ వేరుతో మాకు ఏం ఉపయోగం అంటే కనుక ధనం వస్తుందండి. చెప్పాలంటే మనం ఏంటంటే బీరువాలో డబ్బు పెడతామా, ఈ రోజు పెడితే రేపు తీసేస్తాం, డబ్బు అనేది ఉండదు.
అలానే కాకుండా వ్యాపారం చేసుకుంటాం, వ్యాపార సంస్థలు ఉన్నాయి, మాకు బట్టల షాపులు ఉన్నాయి, మాకు కిరాణం షాపులు ఉన్నాయి, ఇలా ఏదో ఒక షాప్ ఉంది, ఏదో ఒక బిజినెస్ చేస్తారు. అక్కడ ఏంటంటే కనుక ఉన్నట్టుండి సడన్గా వ్యాపారం తగ్గిపోతుంది. ఎందుకో మాకు తెలియదండి, నరకన్ను ఉందా లేదా, మాకు దిష్టి తాకిందా, మాకు ఏమవుతుందో అర్థం కావటం లేదు, వ్యాపారం డౌన్ అయిపోతుంది, వ్యాపారం సాగటం లేదు. ఎలాగైనా సరే తిరిగి మళ్ళీ వ్యాపారాన్ని మేము అంటే బాగు చేసుకోవాలనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈ వేరుంది కదా, ఈ వేరు మీద మీరు అంటే కుంకుమ, పసుపు, అక్షంత్రలు, కర్పూరం పొడితో మీరు పూజించుకున్నారు, ఎంత పవిత్రతను కలిగి ఉంటుంది గుర్తుపెట్టుకోండి. అలాంటి వేరుని వస్త్రంలో పెట్టి కూడా తీసుకెళ్ళి గల్లాపెట్టెలో పెట్టుకొని మీరేంటంటే కనుక చక్కగా కాపాడుకుంటూ మీరు అంటే మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. అలా ఒకవేళ కుదరకపోతే క్లాత్లో మూట కట్టేసి కూడా ఒక చోట పెట్టాలి, కానీ ఎవరికి చెప్పకూడదు. సీక్రెట్ పరిహారం సీక్రెట్గానే చేసుకోండి. ఇక ఆ తర్వాత ఇంట్లో బీరువాలో పెడితే కూడా యాజ్ it ఈజ్గా ఇలానే మనకు జిప్లాక్ కవర్స్, పాలిథిన్ కవర్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి బయట. తెచ్చుకున్నామా, ఆ కవర్లో పెట్టుకున్నామా, పూజించుకున్న కుంకుమ, పసుపు, అక్షంతలతో సహా. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక బీరువా లాకర్లో పెట్టామా, లేదంటే కనుక మనకు పర్సనల్గా లాకర్స్ ఉంటే అందులో పెట్టుకున్నామా, వదిలేసుకున్నామా, వారానికి ఒకసారి తీసామా, ధూపం వేసామా. పచ్చి వేరు కాబట్టి ఇది 3 నెలల వరకు పనిచేస్తుంది. 3 నెలల తర్వాత పనిచేయదు చెప్పాలంటే. మళ్ళీ మంచి పౌర్ణమి చూసుకొని పాత వేరుని తీసుకెళ్ళి అదే జిల్లెడు చెట్టు దగ్గర వేసేసి మళ్ళీ కొత్త వేరుని స్వీకరించి తెచ్చుకొని మళ్ళీ యాజ్ it ఈజ్గా ఇలాగే పూజ చేసుకోండి. ఈ విధంగా ఏంటంటే కనుక మంచి జరగటానికి అవకాశం ఉంటుందండి. మీరు అనుకోవచ్చు దీనివల్ల ఏం ప్రయోజనం ఉండదని, కానీ 99% దీనివల్ల ప్రయోజనం ఉంటుంది. తప్పనిసరిగా మార్పుని చూస్తారు, మీరే ఆశ్చర్యపోతారు. ఇలాంటి తిథివార నక్షత్రం వచ్చినప్పుడే దానికి తగ్గట్టుగా పరిహారం చేసేసుకొని ఫలితం పొందాలి. దానికి తగ్గట్టుగా ఎవరైతే పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళకైతే నిజం చెప్పాలంటే గనక అద్భుతం జరుగుతుంది. ఎంత పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో అంత మంచి ఫలితం మీరు పొందుతారు. ఎంత అంటే మీరు నమ్మకం లేకుండా చేసుకుంటారో అంత తక్కువగా మీకు ఫలితం వస్తుందండి. ఇదేంటంటే మనం సొంతంగా చెప్పేది కాదు, ఇది పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం. మన పూర్వీకులు చేసేవారు. పౌర్ణమి రోజున ఇలాంటి పరిహారం చేసుకున్న వేర్లను ముఖ్యంగా ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం. మనకు పట్టే అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున మీరు మర్చిపోకుండా ఇలా ఈ వేరుని తెచ్చుకోండి. కానీ జిల్లెడు పాళ్ళు కంట్లో పడితే కళ్ళు పోతాయని చెప్తూ ఉంటారు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని మీరేంటంటే కనుక వేరుని స్వీకరించండి. వేరు కోసం చెట్టుని మొత్తం పీకి పాడేయకండి, వేరు కోసం చెట్టుని నరకకండి, మహాపాపం. దానికంటే పాపం ఇంకా ఏది ఉండదని చెప్పొచ్చు. అందుకే మీరు వేరే కావాలి కాబట్టి వేరు కోసం మీరేంటంటే కనుక నీళ్లు పోస్తే భూమి పచ్చిగా అయిపోతుంది. ఒక సైడ్ నుంచి వేరు తీసేసుకోండి, సరిపోతుందండి. ఖచ్చితంగా చేసుకోండి. మార్పుని మీరే చూస్తారు, తర్వాత మీరే ఆశ్చర్యపోతారు, మీరే అంటారు బాగా చెప్పారండి, నిజంగా మాకు చాలా బాగా ఉపయోగపడిందండి, అంటే వ్యాపారం సాగుతుందండి, వ్యాపారంలో ఇబ్బందులు అయితే మాకు లేవండి అనుకుంటారు. ఎందుకంటే మార్పు ఉంటుందండి, ఉండదని మనం చెప్పట్లేదు, ఉంటుందన్నమాట. ఇలా ఇదేంటంటే మొదటి పరిహారం. ఇంకా రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఇంకొక పరిహారం చేసుకోండి. ఈ రోజున ఏంటంటే మీరు ముఖ్యంగా మనకేంటంటేనండి మర్రి చెట్టు ఉంటుంది కదా, మర్రి చెట్టు దగ్గర ఇది పడేయండి, మీ సర్వ దరిద్రాలు పోతాయి, అదృష్టం బాగా కలిసి వస్తుంది. మర్రి చెట్టు చెప్పాలంటే దేవతా వృక్షం. కానీ మర్రి చెట్టు దగ్గరికి మనం 12 నుండి 1 మధ్య ప్రాంతం ఉంటుంది కదా, అప్పుడు వెళ్ళకూడదు. అక్కడ ఏంటంటే కనుక ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది. పౌర్ణమి కాబట్టి 12 నుండి 1 గంటల మధ్య ప్రాంతం అంటే 1 గంట సేపు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు, ఆ చెట్టు దగ్గర పరిహారాలు చేయకూడదు. అక్కడ నించోవడం కూడా తప్పే అండి. అంటే దుష్టశక్తులు అనేవి అక్కడ ప్రవేశిస్తూ ఉంటాయి, చెడు అనేది ఉంటూ ఉంటుంది. మర్రి ఊడల్లో సాక్షాత్తు ఆ మహాశివుడు అంటే నివసిస్తూ ఉంటాడని మనం భావిస్తూ ఉంటాము. శాస్త్రాల్లో కూడా ఈ విధంగా చెప్పబడుతుంది. కాబట్టి మనం ఏంటంటే కనుకనండి మర్రి చెట్టు దగ్గర ఈ విధంగా ఇది పడేయటం వల్ల అయితే దురదృష్టం అనేది తొలగిపోతుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది, అదృష్టం అనేది పడుతుంది, ఐశ్వర్యవంతులుగా మారటానికి అవకాశం ఉంటుంది. మర్రి చెట్టు చాలా చాలా అంటే పవిత్రత కలిగి ఉంటుంది. కాబట్టి పౌర్ణమి తిథి రోజున 12 నుంచి 1 వరకు వదిలేసి మిగతా సమయం అంతా కూడా మర్రి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసేసుకోండి. ఇక చూడండి, మీకు అర్థమైపోతుంది అనమాట. నార్మల్గా ఏంటంటే కనుక మన చేతుల ద్వారా అండి ఏది చేసుకున్నా కానీ మనకైతే కలిసి రాదండి. ఏంటంటే మనం ఏదైనా పనిని చేసామనుకోండి అది ఆగిపోతుంది, ఏదైనా ప్రయత్నించామనుకోండి అది ఆగిపోతుంది, మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అసలు ఎందుకు మా వెంట ఇలా జరుగుతుంది, మా వెంట ఎందుకు ఇలా అవుతుందని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక 7 మిరియాలను తీసుకోండి. మిరియాలు నరదిష్టిని తొలగిస్తాయి, చేతబడిని తొలగిస్తాయి, కొన్ని భూత పేత పిశాసాల నుంచి మనల్ని బయటపడేస్తాయి. కాబట్టి 7 తీసుకోండి. మిరియాలకు అతీత శక్తి ఉంటుంది. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి అద్భుతాలను సృష్టిస్తాయని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. మిరియాలను తీసేసుకున్న తర్వాత ఎవరైతే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటారో అలాంటి వాళ్లకు మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. అందుకే మిరియాలను తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. మిరియాలు ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే అప్పటికప్పుడు అండి 10 రూపాయలు పెట్టిన ప్యాకెట్ వస్తుంది కాబట్టి తెచ్చుకోండి. నమ్మకంగా చెయ్యండి. ఏది చేసినా కానీ నమ్మకంగా చేసుకుంటేనే కదా ఫలితం ఉంటుంది. దరిద్రం పట్టి పీడిస్తుంది. అలానే కాకుండా మేము ఏదైనా పని ప్రారంభిస్తే జరగదండి అనుకుంటామా, అనుకున్న వెంటనే ఏదంటే కనుక అది ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. లేదంటే ప్రారంభిద్దామనుకుంటామా, అది ప్రారంభించేలోపే అదే పాడైపోతూ ఉంటుందండి. ఇలా మాకు చాలా పనులు పెండింగ్లో పడిపోతాయి. ఇంకా దరిద్రం జోలికి వస్తే మాత్రం దరిద్రం మాత్రం మమ్మల్ని అయితే నీడలాగా పట్టి పీడిస్తూ ఉంటుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకు కూడా మంచి జరుగుతుందన్నమాట. మీరు 7 మిరియాలను తీసుకుంటారు కదా, తీసేసుకున్న తర్వాత ఎడమ చేతిలో పట్టుకోండి. 7 మిరియాలను పట్టుకోండి. పట్టుకున్న తర్వాత గట్టిగా సంకల్పం చెప్పండి. తల చుట్టూదా కనీసం ఏంటంటే కనుక 9 సార్లు లేదా 7 సార్లు తిప్పండి. అంటే ఎడమ చేతిలో పట్టుకుంటే ఎడమ చేతి వైపే తిప్పుకోండి, తల చుట్టూదా తిప్పాలన్నమాట. తిప్పేటప్పుడు చెప్పుకోవాలి, దరిద్రం పోవాలి, పనులు చేస్తే కలిసి రావాలి, మాకు బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు అనేసి మీరు సంకల్పం చెప్పుకుంటూ ఆ మిరియాలను తిప్పుకుంటూ తీసుకెళ్ళి మీరేంటంటే కనుక మర్రి చెట్టు మొదట్లో పడేయండి. ఇలా పడేసి వెనక్కి తిరిగి చూడకూడదు ఎప్పుడు కూడా. కొన్ని పరిహారాల పరంగా చెప్పాలంటే కనుక మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు, వెనక్కి తిరిగి మనం చూసామో మళ్ళీ ఏంటంటే కనుక మన నుంచి దూరమైనది ఏదైనా కావచ్చు, అది దుష్టశక్తి కావచ్చు, చెడు శక్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, తిరిగి మళ్ళీ మన దగ్గరకు వస్తుంది. అంటే మన వెంటే మన ఇంటికి వస్తూ ఉంటుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా అండి బై మిస్టేక్లో కూడా అండి వెనక్కి తిరిగి చూడకూడదు. ఒకవేళ ఏదో చూసామండి తప్పై అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చూడండి, ఆ పరిహారం అయితే పనిచేయదనమాట. అక్కడ పడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తే మీకైతే అద్భుతం జరుగుతుందన్నమాట.
మీకు అంటే చేసే పనుల్లో ఇబ్బందులు ఉండవు, ఆటంకాలు ఉండవు, మంచి ఫలితాలను చూడగలుగుతారు, అద్భుతమైన ఫలితాలతో మీ జీవితాన్ని మార్చుకోగలుగుతారు. అలానే కాకుండా మీ లైఫ్ని మీరు చక్కగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. వెంటనే ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు, కొద్దిగా సమయం అయితే పడుతుంది. ఆ సమయం తర్వాత మీరు ఫలితాన్ని పొందగలుగుతారని మనకు శాస్త్రాల్లో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగి వారికంతా కూడా మంచి జరగటం వారి కళ్ళతోనే వారు చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రయత్నించండి, మార్పుని చూసేసి మీరేంటంటే షాక్ అయిపోతారండి.
కాబట్టి చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు మనకు పౌర్ణమి శనివారంతో కూడి వస్తుంది కదా. మీరేంటంటే కనుక ఈ తప్పులను చెయ్యకండి. అలా కనుక తప్పులను చేస్తే జీవితాంతం అండి శని బాధలతో ఏంటంటే చాలా సఫర్ అయిపోతారని చెప్పొచ్చు. శని ఏంటంటే కనుక జీవితంలో అందరి జీవితాలలో ఉంటుంది. కొంతమందికి శని బాధలు అధికంగా ఉంటాయి, కొంతమందికి ఏంటంటే కనుక శని బాధలు తక్కువగా ఉంటాయి. ఈ రోజు అంటే మనకు 9వ తేదీ ఏంటంటే కనుక రాఖీ పౌర్ణమి శనివారంతో కలిసి వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఇంటి ముందుకు కాకి వచ్చి అరుస్తూ ఉంటుంది, కాకి మనకు కనిపిస్తూ ఉంటుంది కదా. పౌర్ణమి రోజున ఎవరైతే గుర్తుపెట్టుకుని కాకి కనిపించినప్పుడు ఓం శనిశ్చరాయ నమః అనుకుంటారో వాళ్ళ యొక్క జీవితం మారిపోతుంది, వారికంతా కూడా మంచి జరుగుతుంది, శనిదేవుడి యొక్క ఆశీస్సులు కలుగుతాయి. ముఖ్యంగా ఏంటంటే కనుక మీ సుడి తిరిగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాకి కనిపిస్తే ఖచ్చితంగా ఏంటంటే కనుక ఓం శనిశ్చరాయ నమః అనుకోండి, లేదంటే నమస్కారం చేసుకోండి. అన్నం తినేటప్పుడు పదే పదే కాకి వచ్చి అరుస్తుంది అనుకోండి, ఒక ముద్ద అన్నాన్ని తీసేసి కాకికి పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకండి ఈరోజు అంటే పౌర్ణమి కదా, ఈరోజు ఇంటికి చీపురు కొని తెచ్చుకుంటే చాలా మంచిదండి. చీపురు శనిదేవుడికి ఇష్టంగా భావిస్తారు. అలానే కాకుండా చీపురు లక్ష్మీదేవి రూపంగా కూడా చెప్తూ ఉంటారు. అంటే లక్ష్మీకారకంగా భావిస్తారు కదా చీపుర్ని. ఇంటికి ఈ రోజున ఎవరైతే చీపుర్ని కొంటారో వాళ్ళ యొక్క జీవితం మారిపోతుంది. వాళ్ళు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కోటీశ్వరుల లిస్టులో ఉంటారు. అంటే కోట్లు ఏం సంపాదించుకోరండి, కాకపోతే ఏంటంటే పేదరికం కొంచెం తొలగిపోతుంది. అలా అని కొత్త చీపుర్ని తెచ్చుకున్నామని ఇదే రోజు మీరు పాత చీపుర్ని పడేయకండి, పాత చీపుర్ని ఉంచండి, పౌర్ణమి తర్వాత పడేసుకోండి. కానీ కొత్త చీపుర్ని మాత్రం ఖచ్చితంగా కొన్ని ఇంటికి తెచ్చుకోండి. అలానే రాళ్ళ ఉప్పునైనా సరేనండి కొన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి చీపురు కానీ రాళ్ళ ఉప్పు కానీ ఏదైనా ఒకటి కొన్ని ఇంటికి తెచ్చుకోండి. అలానే నల్ల నువ్వులను కొన్ని దానం చేస్తే మాత్రం మీకు మంచి జరుగుతుందండి. మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. శని బాధలు ఇంకా పూర్తిగా తొలగిపోతాయి. నల్ల నువ్వులు ఎవరు తీసుకోరు కదండి అనుకుంటే మాత్రం మీరు ఏం చేయండి అంటే కనుక ఒక పావు కిలో నల్ల నువ్వులను తీసుకుని దానికి ఇంకా 5 రూపాయలు కానీ 11 రూపాయలు కానీ కలిపి ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. పేదవారు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తే ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. అలా అని వాళ్ళకి ఏం చెడు జరుగుతుందని మనం చెప్పట్లేదు, కానీ మనకు శని నుంచి విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది. మనం దానం చేయటం వల్ల ఏంటంటే కనుక మనకు మంచి మేలు కూడా చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఈ విధంగా పరిహారం చేసేసి ఫలితం అనేది పొందండి.